నల్గొండ డిప్యూటీ తహసీల్దార్ ను వెంటనే సస్పెండ్ చేయాలి. అనేపర్తి గ్రామానికి చెందిన అంతటి లింగమ్మ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి రిజిస్ట్రేషన్ చేయొద్దంటూ ఆర్డర్ ఇచ్చిన కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ను ధిక్కరించి అక్రమంగా వ్యవసాయ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన నల్గొండ మండలం డిప్యూటీ తహసీల్దార్ ను వెంటనే సస్పెండ్ చేసి న్యాయం చేయాలని నల్గొండ మండల పరిధిలోని అనేపర్తి గ్రామానికి చెందిన అంతటి లింగమ్మ విలేకరుల సమావేశంలో ఉన్నతాధికారులను కోరారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని రామగిరిలో ఉన్న నల్గొండ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ అనేపర్తి అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఏదైనా గలాట జరిగితేనో, ఏదైనా కొట్లాట జరిగితేనో, ఏదైనా జరగడానికి జరిగితేనో పిలిపించుకుంటే తప్పేం లేదు. అసలు అది ఏమీ జరగలేదు. తర్వాత పోలీసులు వస్తే మేము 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 పోయి అడుగుతానికి పోతే మాకు దౌర్జన్యాన్ని దౌర్జన్యం పోలీసులు మమ్మల్ని క్లియర్ చేశారు. దానికి సంబంధించిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి. మరి ఎక్కడికి పోవాలి సార్ న్యాయం? అధికారులు కుమ్మక్కాయి, పాలించే అధికారులు కుమ్మక్కాయి, పోలీసు రక్ష రక్షించే పోలీసులు కుమ్మక్కాయి, ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక వృద్ధురాలి ఒక వృద్ధురాల ఆస్తిని కాపాడలేకపోతే ఏం చేయాలి సార్ ఇక? అంటే భర్త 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 ఏమో నలభై ఏళ్ళ పాటు అప్పుడప్పుడు వచ్చిపోతా, భర్త భర్త వదిలిపెట్టలేదు సార్, ఎక్కడా వదిలిపెట్టలేదు. ఆమె తెలియకుండానే మ్యారేజ్ చేసుకున్న ఆయన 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 చరిత్ర చాలా పెద్ద. ఆయన తొంభై తొంభై ఏళ్ళు వంద ఏళ్ళకి వచ్చింది ఆయన పెద్ద మనిషి. ఏమి ఎట్లా ఉందంటే ఆయన కదలలేని పరిస్థితి. ఆయన తీసుకొచ్చినారు, ఎట్లా నడుపు సంకలు చేసుకుని పోయి ఏలుముద్ర వేయించుకున్నారు. మళ్ళీ ఒరిజినల్ పాస్బుక్ లేని ఉన్నాయి. మరి ఇప్పుడు ఇవి లేకుండా రిజిస్ట్రేషన్ చేయొచ్చో చేయకూడదు మాకైతే తెలియదు, నాకు అంత నాలెడ్జ్ లేదు. మీరు ఒకసారి ఆలోచించండి సార్, అన్ని ఒరిజినల్ పాస్బుక్ మీ ముందే ఉంది, దగ్గర దగ్గర ఇరవై ఐదు ఏళ్ళ రికార్డు ఇక్కడే ఉంది. ఏమో భార్య కాదని అంటున్నాడు, ఈమెకు ఆస్తి చెందదు అంటున్నాడు. మరి ఆమె జీవన జీవన భృతి ఏంది? మాకు లాస్ట్కి మాకు విసుగు వచ్చింది సార్. ఇక కోర్టు కోర్టు కూడా ధిక్కరణ జరిగింది. పదహారు తారీఖు నాడు పదహారు తారీఖు నాడు కోర్టులో కేసు అయింది, ఆల్రెడీ బుక్ అయిపోయింది. ఆల్రెడీ దీనికి కోర్టు కోర్టు కూడా ఇచ్చింది ఉత్తర్వులు, కోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ క్లియర్గా
అవన్నీ పెట్టి బ్రీఫ్గా చెప్పండి. న్యూస్ కదా, ఒకసారి బ్రీఫ్గా చెప్పండి. తీసుకుంటాం,
ఉన్నాయి సార్. కొద్దిగా మీరు ఏదైనా ఉంటే మీరే న్యాయం చేయాలి మీరందరూ.
పెట్టుకుంటాం. ఒక బ్రీఫ్ ఒకసారి.
అందరి అంతటి చిన్న అంతటి లింగం
అన్న అన్నగారు ఇప్పుడు ఈయన పేరు మీద పడుతుంది ల్యాండ్ ఈ దుర్గయ్య
ఎవరి పేరు మీద?
దుర్గా మీద లేదు.
అంతటి చిన్న లింగే.
శివలింగయ్య పేరు మీద ఎంత ఉంది?
ఫస్ట్ ఫస్ట్ వచ్చి మూడు ఎకరాలు ముప్పై ఆరు గుంటలే ఉండే ఉంటే ఒక ఎకరం తీగల సైదులని ఒక అతనికి అమ్మిండు. రెండో వ్యక్తికి మా నాన్నకు రెండు ఎకరాలు అమ్మిండు,
రెండు ఎకరాలు ఆయనే అమ్మిండా?
ఆయన అమ్మిండు
అంటే ఆయన ఆయనకు ఆరున్నర ఉంది, రెండు ఎకరాలు పక్క ఆయన కౌలు చేసుకుంటే ఆయన చేసుకున్నాడు అనే ఆరోపణ ఉంది. వాస్తవం అది కాదా?
సార్. ఆరున్నర
ఆరున్నర ఎకరాలు ఉందట.
ఆరున్నర కాదు సార్, ఏడు ఏడు ఎకరాలు ముప్పై రెండు గుంటలు.
నాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఆరున్నర ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు ఆయన సాగు చేసుకుంటూ ఆయన కా పటా చేసుకుంటూ నాలుగు ఎకరాల నాలుగున్నర ఉన్నది అని అంటుండు.
లేదు లేదు సార్, మొత్తానికి వచ్చి ఏడు ఎకరాల ముప్పై రెండు గుంటలు. అంతటి పెద్ద లింగయ్యది మూడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు, అంతటి చిన్న లింగయ్యది ఏడు ఎకరాలు మూడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు. ఇద్దరు అన్నదమ్ములు.
ఉమ్.
అంతటి పెద్ద లింగయ్య మూడు ముప్పై ఆరు, అంతటి చిన్న లింగయ్య మూడు ముప్పై ఆరు. అంతటి చిన్న లింగయ్య మూడు ముప్పై ఆరులో ఒక ఎకరం తీగల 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 లచ్చమ్మ తీగల సైదులు అమ్మిండు.
ఆహా.
రెండు ఎకరాలు గోగర లింగయ్యకి అమ్మిండు. ముప్పై ఆరు గుంటలే ఉంది. రెండు వేల పద్నాలుగులో అన్న చచ్చిపోయిండు, అన్న అంతకుముందు చచ్చిపోయిండు, అన్న భార్య అంతకుముందు చచ్చిపోయింది. రెండు వేల పద్నాలుగులో అన్న కొడుకు చనిపోయిండు, అన్న కొడుకు చనిపోయిండు. అతని మీద ఉన్న మూడు మూడు ఎకరాల ముప్పై ఆరు గుంటల్ని ఇతనికి రెండు వేల పద్నాలుగులో పౌతీ ద్వారా ఏమో సంతకం పెట్టేసి వీళ్ళందరూ కలిసి పౌతీ ద్వారా ఎక్కించుకున్నాడు.
ఆహా.
అట్లా ఆ మూడు ఎకరాలు ముప్పై ఆరు గుంటలు, ఈ ముప్పై ఆరు గుంటలు, అట్లా మూడు నాలుగు ఎకరాలు ముప్పై రెండు గుంటలు అయింది ఆయన. దాని మొత్తం ఇవాళ దాని మొత్తం ఈరోజు మొత్తానికి అమ్మేసినాడు. దానికి సంబంధించిన దానికి సంబంధించిన మీకు ఇచ్చిన అతను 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 అన్న కొడుకు చనిపోయిన డెత్ సర్టిఫికేట్, ఆ పౌతి ద్వారా వచ్చిన ఎట్లా పౌతి ద్వారా ఎక్కించుకున్నాడో అది మొత్తం అఫిడవిట్ మీకు అందరికి ఇచ్చిన సార్. అంతేగాని వేరే వేరే లేదు. భూమి అయితే మొత్తం వచ్చి ఏడు ఎకరాలు ముప్పై రెండు గుంటలు మొత్తం, అది మూడు ముప్పై ఆరు మూడు ముప్పై ఆరు ఇద్దరు అన్నదమ్ముల భూమి అది. కానీ అతను అతని సొంత ఆస్తి అయితే వాస్తవానికి ముప్పై ఆరు గుంటలే ఉంటుంది. ఇప్పుడు పెద్ద ఆయనది ఏంటంటే పౌతి ద్వారా వచ్చింది. చివరిగా ఏంటంటే సార్, ఈమె మీ పేరు అయితే అంత అంతటి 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 లింగమ్మ, భర్త పేరు అంతటి చిన్నలింగయ్య. మ్యారేజ్ అయ్యి దగ్గర దగ్గర sixty sixty five seventy years దాకా అవుతుంది. ఈమె వృత్తి ఈయన వృత్తిరీత్యా ఇక్కడే కూలినాలు చేసుకునేటోడు. కొన్ని కొంతకాలానికి ఏం చేసినా వెల్లేరుపాడు పోయినాడు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వెల్లేరుపాడు పోయినారు. అక్కడ బట్టల వ్యాపారం చేసుకునేది. అక్కడ బట్టల వ్యాపారం చేసుకునే క్రమంలో అక్కడ కొంత ఇబ్బందులకు గురయ్యి మళ్ళీ అన్నపర్తికి వచ్చినాడు. మళ్ళీ అన్నపర్తికి వచ్చిన తర్వాత అతను ఏం చేసినాడంటే ఇక్కడ ఈమె నుంచి ఈమె పిల్లలు కావట్లేరు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి అక్కడికి పోయినాడు. ఏదో పని నిమిత్తం పోయినాడు, కూలి పని నిమిత్తం మచిలీపట్నం ఆ సైడ్ పోయినాడు. పోయి ఏమో తెలియకుండానే వేరే మ్యారేజ్ చేసుకున్నాడు. అక్కడనే ఉన్నాడు, అక్కడే మ్యారేజ్ చేసుకున్నాడు. చేసుకొని మళ్ళీ ఆమెను ఏం చేసినాడు, రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో అప్పుడప్పుడు తీసుకొని వస్తూ ఉండేటోడు. తీసుకొచ్చి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అప్పుడు ఆస్తి విక్రయించినప్పుడు తీసుకొచ్చిండు ఒకసారి, మళ్ళీ మధ్యలో ఒకసారి అన్న కొడుకు చనిపోయిన ఆస్తి విక్రయించిన ఎక్కించుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకొచ్చిండు. పొరపచ్చలు ఏం లేవు. ఈ గత నాలుగు నెలల నుంచి ఏంటంటే డిస్టర్బ్ అవుతుంది. గత నాలుగు నెలల నుంచి ఏమైందంటే ఆస్తి అమ్మకాన్ని పెట్టిండు, కొడుకు అమ్మకాన్ని పెట్టిండు, తండ్రి పెట్టలేదు. కొడుకు ప్రోద్బలంతో తండ్రి అమ్మ చేత కావట్లేదు, నా నా తండ్రి చనిపోతే నాకు ఏమైనా ఇబ్బంది అవుతుంది అన్న క్రమంలో కొడుకు ఏం చేసినంటే తండ్రి తండ్రిని మతలాయించి అమ్మేసాడు ఆస్తి అంతా. కానీ ఏమైనా మాత్రం అన్యాయం చేసిపోయాడు.
మరి డిప్యూటీ తహసీల్దార్ తవిత అన్ని ఆధారాలు రిజిస్ట్రేషన్ కాగితాలు అన్ని సరిగా ఉన్నాయి అంటుంది కదా ఆమె.
సరిగా ఉన్నాయి. అవును సార్, రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ సార్ రిజిస్ట్రేషన్ పేపర్ సరిగానే ఉన్నాయి సార్, ఆన్లైన్లో సరిగానే ఉన్నాయి.
ఆ, నిన్న నిన్న అడిగితే అంటుంది కదా.
దానికి సంబంధించిన పేపర్ ఈమె కూడా ఒక భాగస్వామి. మేము మేము అడిగే ఫైట్ ఏంటంటే ఈమె కూడా కొంత భాగం చెందుతుంది కదా మేడం, ఎందుకు మీరు అతను అన్యాయం చేసిపోతున్నాడు, మొత్తం అమ్ముకొని పోతున్నాడు, ఇక్కడ ఉండేటోడు కాదు కదా. అందుకే మీకు ఇచ్చిన ఆయన ఎక్కడ ఉంటాడో ఆయన అడ్రస్ కూడా ఇచ్చిన. ఈమె ఈమె మొదటి భార్య కదా సార్, ఈమె మొదటి భార్య కదా.
అదే అవును. ఆమె ఏమంటుందంటే ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోవాలి, ప్రాసెస్ ఏమైనా ఉంటే మాదే మాదేమో రెవెన్యూ శాఖ, మేము ఎట్లుంటే అట్లా చేస్తామని ఆమె నిన్న వివరణ తీసుకున్నాం కదా మేము ఆడికి వచ్చి ఎంఆర్ ఆఫీస్ కాడ.
అవును సార్, ఓకే సార్, కోర్టులు చూసుకోవాలి. కోర్టు కాగితాలు ఉత్తర్వులు వచ్చినాయి కదా సార్, రిజిస్ట్రేషన్ కంటే ముందే కోర్టు ఉత్తర్వులు వచ్చినాయి కదా, కెవిట్ పంపించింది కదా.
రెవెన్యూ వాళ్ళు
నాకు తెలియకుండా దీని మీద ఎవరికి రిజిస్ట్రేషన్ చేయొద్దని కెవిట్ పంపించింది కదా. పదకొండు పన్నెండు గంటలకు మీరు ఓపెన్ చేసింది కదా ఆ తబితనే చేసి మేమందరం మీరు ఆమె ఏమంటుంది, అది ఓపెన్ చేసిన తర్వాత మీరు అందరూ నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను రిజిస్ట్రేషన్ చేయను, మీరు నన్ను ఇసుకియొద్దు, నేను ఆన్లైన్ ఎంటర్ చేస్తాను. చేయకుండా ఈ పని చేసినాను. మళ్ళీ నిన్న మాకు ఎంఆర్ఓ సార్ మాకు ఇచ్చిండు, నేను రిజిస్ట్రేషన్ చే చేయించానని నిన్న రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చినాడు మాకు. మాకు రిసీవ్డ్ కాపీ ఇచ్చినాడు నేను ఎంఆర్ఓ సార్. సార్ ఇది రిజిస్ట్రేషన్ చేయకండి సార్ దయచేసి, వృద్ధురాలు అన్యాయం అవుతుంది, చూసుకునేటోళ్ళు లేరు, ఆమెకి ఏదైనా హామీ ఇస్తే మీరు ఏదైనా చేయండి సార్ అని చెప్పి మేము చేసినాం.
అది మీ దరఖాస్తా ఆయన రాసి ఇచ్చిందా? రాసిన దాని మీద రిజిస్ట్రేషన్ చేయొద్దని ఎంఆర్ఓ
ఎవరు సార్? దరఖాస్తు ఇచ్చినాం చేయొద్దని.
అదే చేయొద్దని మీరు ఇచ్చారు.
అవును సార్, ఆమె ఇచ్చింది.
ఎంఆర్ఓ ఏమి వేయలేక చేయొద్దని.
ఎం ఎంఆర్ రిసీవ్డ్ కాపీ ఇచ్చింది, చేయనంటే రిసీవ్డ్ కాపీ అడ్రస్ అంతే, రిసీవ్డ్ ఇచ్చింది అంతే.
అంటే మీరు దరఖాస్తు తీసుకొని రిసీవ్డ్ ఇస్తారులే కానీ చేయొద్దని
రిజిస్ట్రేషన్ చేయొద్దని ఏం రాయలేదు దాని మీద,
చేయొద్దని ఏం రాసిలే
అదే అదే మరి
రాస్తే లెక్క.
అంతే, చేయొద్దని ఏం చేయ రాసివ్వలే మాకు.
ఓకే.
వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు అంతే పోయి.
ఎవరు ఇచ్చినా తీసుకుంటారు. మీరే మీరేమవుతారు?
ఆమెకు న్యాయం జరగాలి సార్.
మీరు మేనల్లుడా?
నేను మేనల్లుండి మేనల్లుండి నేనే నేనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకుంటున్నాను. మీరు ఎంక్వైరీ చేయొచ్చు, ఊర్లో పోయి ఎంక్వైరీ చేయొచ్చు, మాకేం తప్పులేదు.
ఓకే.
మేమేం మా కన్ను ఆస్తి మీద ఏం కన్ను కూడా ఏం వేయలేదు, మాకేం దాని మీద ఏం ఉద్దేశం లేదు. ఆమెకి ఏం చేస్తారో ఆమెకు న్యాయం చేయమని ఇప్పటికైనా, లేకదా ఆమె లేకపోతే ఆమె లీగల్గా ప్రొసీడ్ అవుతారు. ఆమెకు న్యాయం చేయమనండి. ఆమెకు ఆమెకి ఆమె జీవన భృతి లేదు సార్.
పిల్లలు లేరు. లేదు లేదు, పిల్లలు లేరు. లేరు, పిల్లలు ఆయన చేసుకున్నాను, పిల్లలు పిల్లలు లేరని అంటున్నాను.
కానీ దీంట్లో వదిలిపెట్టడం కానీ ఆమె విడాకులు ఇవ్వటం కానీ వేరే ఏం జరగలేదు. ఈమె వేరే ఆయన చేసుకోవడం, ఆయన వేరే ఆయన చేసుకోవడం కానీ ఈమె చేసుకోలేదు.
ఏంటంటే వాళ్ళు
పిల్లలు.